పులిబిడ్డ సినిమాలో కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ అని పాట వినండి కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి కాశీ విశ్వనాథ తండ్రీ విశ్వనాథ నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ కడుపున ఉండి కాలదన్నితే జన్మను ఇచ్చింది కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది కడుపున ఉండి కాలదన్నితే జన్మను ఇచ్చింది కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది పేగును తెంచిన అదే త్యాగం ప్రేమను తుంచిందా అది అంతరాత్మనే నులిమెసిందా ఇక సత్యమన్నదే కరువవుతుంద ఇక సత్యమన్నదే కరువవుతుంద కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ శెంభో మహదేవా హర హర శంభో మహదేవా శంభో మహదేవ హర హర శంభో మహదేవ దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి బిక్షా అన్యం పుణ్యం ఎరగని నాకు అన్నపూర్ణ రక్ష దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష అన్నం పుణ్యం ఎరగని నాకు అన్నపూర్ణ రక్ష ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డకు ఇది పరీక్ష ఒడి చేర్చుకోవా అమ్మా నన్ను గుడిలోని తండ్రే మనకు తీర్పు గుడిలోని తండ్రే మనకు తీర్పు కాశీ విశ్వనాథ తండ్రీ విశ్వనాథ నువ్వే తండ్రి వైతే నా తల్లి విశాలాక్షి ను నాకు సాక్షి కాశీ విశ్వనాథ తండ్రీ విశ్వనాథ శంభో మహదేవ హర హర శంభో మహదేవ శంభో మహదేవ హర హర శంభో మహదేవ காசி விஸ்வநாத தண்டீ விஸ்வநாத